ఎఫ్రాయిము అంటే అర్థం ఏంటంటే అభివృద్ధి అని అర్థం. ప్రియులారా, ఎఫ్రాయిం అంటే అర్థం ఏంటండి? అభివృద్ధి అని ప్రియం దాని అర్థము. రెండోది మనస్సు అంటే ప్రియులారా దేవుడు నన్ను మర్చిపోయేటట్టు చేశాను అని అర్థము. అంటే నా బాధలన్నీ కూడా మర్చిపోయేటట్టు చేశాను అని యొక్క బెంజమీను, క్షమించాలి, మనస్సు యొక్క పేరుకు అర్థము. బెంజమీన్ అనగా నా కుడి చేతి పుత్రుడు అని అర్థం ప్రియమైన బిల్లారా. అయితే ఇక్కడ విషయం ఒక ముఖ్యమైనటువంటి సత్యాన్ని మనం గ్రహించాలి. సంఘములో ఒక విశ్వాసి కావచ్చు, సేవకులు కావచ్చు, ఎలాంటి రీతి ఏ రీతిగా తగ్గింపు కలిగి దేవుని యొక్క ఆజ్ఞకు లేక నియమానికి లోబడి ఉండాలో ఈ గోత్రము ద్వారా లేదంటే ఈ యొక్క ఎఫ్రాయిము ఫాలెము ద్వారా మనము నేర్చుకోవచ్చు. ఏ రీతిగా అంటే ఇక్కడ మనం బాగా అర్థం చేసుకోవాలి. ఎఫ్రాయిము ఎవరో మీకు అందరికి తెలుసా? ఎఫ్రాయిము ఎవరో మీకు అందరికి తెలుసా? ఎఫ్రాయిమేమో యోసేపు యొక్క రెండవ కుమారుడు. యోసేపుకి ఇద్దరు కుమారులు. మొదటివాడు మనసే, రెండో వాడు ఎఫ్రాయిము. బెంజమీనేమో యాకోబు యొక్క కుమారుడు, అంటే యోసేపు తర్వాత పుట్టినటువంటి వాడు బెంజమీను, చివరి కుమారుడు అనుకుందాం, యాకోబు చివరి కుమారుడు. మనం బాగా ఆలోచించినట్లయితే మనసే ఎఫ్రాయిములకు బెంజమీన్ ఏమవుతాడంటే బాబాయ్ అవుతాడు. అర్థమైందండి? ఇప్పుడు పెద్దవాడు ఎవరు? ఈ ముగ్గురు గోత్రాల పెద్ద ఎవరు? బెంజమీను. గొప్ప పెద్ద, అందరికంటే కూడా, అందరికంటే పెద్ద బెంజమీను. రెండో వాడేమో మనసే, మూడో వాడు ఎఫ్రాయిము. లైన్ ప్రకారం చూసినట్లయితే, అది వయసును బట్టి చూసినట్లయితే, అయితే దేవుడు ఏం చేశాడు తెలుసా? ఎఫ్రాయిముని పాలెం యొక్క నాయకుడుగా చేశాడు. అంటే అందరికంటే చిన్నవాడిని ఏం చేశాడు? నాయకుడుగా చేశాడు.
నా మాట అర్థమవుతుందండి? ఆ ఎఫ్రాయిం యొక్క నాయకత్వానికి అన్న అయినటువంటి మనిషి, బాబాయ్ అయినటువంటి బెంజమీను ఏం చేస్తున్నాడు? లోబడుతున్నాడు. కొంచెం ఆలోచిద్దాం. దేవుడే చెప్పాడు, మోషే ఇష్ట ప్రకారం చేయలేదు. ఇప్పుడు మీలో చాలా మంది ఇక్కడ ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, జూనియర్లు ఉన్నారు, అలాగే రక్షణ పొందిన వాళ్ళు, అంటే రక్షణ పొంది చాలా కాలం అయ్యేటువంటి వారు ఉన్నారు, అలాగే కొత్తగా రక్షణ పొందిన వాళ్ళు కూడా ఉన్నారు, కొంతమంది ఆల్రెడీ సేవ చేస్తున్న వాళ్ళు ఉన్నారు, పరిచారకులు ఉన్నారు, విశ్వాసులు ఉన్నారు. రేపు దేవుడు ఒక సామాన్య విశ్వాసిని తీసుకొని వచ్చి మీ అందరిపైన నాయకుడిగా ఒకవేళ నిలబెట్టాడు అనుకోండి, మీలో ఒక విశ్వాసిని తీసుకొచ్చి, ఒకప్పుడు మీరు అందరు కూడా విశ్వాసులే కదా, తీసుకొని వచ్చి మీ అందరికీ నాయకులుగా పెట్టారు అనుకోండి, మీలో ఎంతమంది లోబడతారు? ఆ లోబడే మనసు ఎంతమందికి ఉందండి? ఇదనమ్మా, దేవుని ద్వారా, దేవుని సేవకుల ద్వారా నిలబెట్టబడ్డాడు ఈయన. నాకంటే చాలా వెనక రక్షణ పొందిన వ్యక్తి కావచ్చు. దేవుడు అలాంటి వ్యక్తిని నా పైన నిలబెట్టినప్పుడు, నేను వారు వాక్యం చెప్తున్నప్పుడు ఎంతమంది వారి నాయకత్వాన్ని అంగీకరించగలరు? ఇక్కడ ఎఫ్రాయిం జెండా పట్టుకుని ముందు నడుస్తున్నాడు. తన అన్నటువంటి యొక్క మనిషే, ఆ తర్వాత తన బాబాయ్ అనేటువంటి యొక్క బెంజమీను ఏం చేస్తున్నాడు? నడుస్తున్నాడు. మీరు ఆ రీతిగా నడవగలరా? ఆ రీతికి ఒక కొత్తగా వచ్చినటువంటి ఒక విశ్వాసాన్ని నీ దగ్గరే వాక్యం నేర్చుకున్న ఒక వ్యక్తిని, నువ్వు సువార్త చెప్పి రక్షించిన ఒక విశ్వాసి, నీ పైన అధికారికి ఒకవేళ ఉన్నట్లయితే, అధిక నియమించబడినట్లయితే, లేదా నీకు నాయకుడుగా దేవుడు నిలబెట్టినట్లయితే, నీవు ఆ నాయకత్వానికి లోబడగలవా? ఇది ఎవరికి వారు పరిశీలన చేసుకోవాల్సిన వాడు విన్నాం. ఆ టైంలో నువ్వు ఆత్మీయంగా ఆలోచిస్తావా, భౌతికంగా ఆలోచిస్తావా? భౌతికమైనటువంటి యొక్క ఆలోచన కలిగిన వ్యక్తి అయితే, లేదా శరీర సంబంధమైనటువంటి ఆలోచన కలిగిన వ్యక్తి అయితే, నేను వాక్యం చెప్తే రక్షింపబడ్డాడు, నేను ఇతని చర్చికి తీసుకొచ్చాను, ఇతను నాకంటే పైగా ఈయన ఉంటాడా, ఆయన వాక్యం చెప్తే నేను వింటానా, ఆయనకు లోబడి ఉండాలా అన్నటువంటి యొక్క అహము ఆ శరీర సంబంధ వ్యక్తిలోనికి వస్తుందండి. కాబట్టి ఆ వ్యక్తి ఎప్పుడు ఏం చేయడు, అంగీకరించడు. ఇక నియమించింది ఎవరు? దేవుడు నియమించాడు. ఒక ఆత్మసన వ్యక్తి అయితే, అవును దేవునికి మహిమ కలుగునాక, నా ద్వారా ఈ వ్యక్తిని రక్షించాడు, దేవుడు నాకే నాయకునిగా చేశాడు, మరి భవానికి వందనాలు ప్రభా అని ఏం చేస్తావు? నీ దాసుని ద్వారా నాకేం చేయి, బోధించి నన్ను నడిపించమని ఏం చేస్తావు? ఒక ఆత్మసమైన వ్యక్తివి అయితే నిశ్చయముగా లోబడతావు. ఇక్కడ లోబడ్డారండి. ఎఫ్రాయిము అందరికీ చిన్నోడు లెక్క ప్రకారం, కానీ దేవుని యొక్క ఆజ్ఞకి లోబడ్డారు. దేవుడు కోరుకునేది ఏం తెలుసా? ప్రతి వ్యక్తి దగ్గర ఈ లోకరీతిగా హెచ్చింపబడ్డం తగ్గించబడ్డం గొప్పది కాదు. ఈ లోకరీతిగా సీనియర్ జూనియర్ కాదు. ఈ లోకరీతిగా పెద్దవాడు చిన్నవాడు అనేది కాదండి. ఆత్మీయంగా నువ్వేం చేయాలి? ఆత్మని వ్యక్తిగా, ఒక ఆత్మని వ్యక్తిగా నువ్వు ఆలోచించాలి. నిజమైన ఆత్మమైన వ్యక్తిలో స్వయం అహం ఉండదండి. నేను ఆల్రెడీ దీనికి ముందు క్లాస్ చెప్పాను. నిజమైన యేసుప్రభు శిష్యుడుగా నువ్వు వెంబడించాలి, నిజమైన సేవకుడు అవ్వాలంటే నీలో ఉన్నటువంటి అహమును స్వార్థాన్ని రెండింటిని చంపాలి.
ఈ స్వార్థాన్ని అహమును ఏ వ్యక్తి అయితే జయిస్తాడో వాడే పరిపూర్ణుడు కాగలడు. వాడే యేసు ప్రభు శిష్యుడుగా ఆయన వెంబడించగలడు. వాడే పరిపూర్ణ అధికారంతో అభిషేకముతో దేవుని యొక్క సన్నిధిలో నిలబడి ఏం చేయాలి? దేవుని వార్తను ప్రకటించగలడు. విషయాన్ని ప్రతి ఒక్కరు అర్థం చేసుకోవాలండి. ఈ లోకంలో మనం ఎంత గొప్ప సేవ చేస్తున్నాం అనేది కాదు, లేదా ఎన్ని ఆత్మ రక్షించబడిందని కాదు, దేవుడికి ఏదేదో అనుకోవడం కాదు. మెయిన్ వ్యక్తిగత ఆత్మీయ జీవితం అది దేవుడు వాడుకుంటున్నాడండి. దేవునిని వాడుకుంటున్నాడు. ఆయన వాడుకోవాలంటే ఎలాంటి వారినైనా వాడుకుంటాడు. లోపాలు ఉన్నప్పుడు కూడా వాడుకుంటాడండి. కాబట్టి దేవుడు మనం వాడుకుంటాడు కాబట్టి మనం గొప్ప పరిశుద్ధులం అనుకోవడానికే ఏ మాత్రము వీలు లేదు. దేవుడు నన్ను వాడుకుంటున్నాడు కాబట్టి నేను దేవునికి ఇష్టమైన వ్యక్తిని అనడానికి లేదు. దేవుడు నన్ను వాడుకుంటున్నాడు కాబట్టి నేనేదో గొప్ప భక్తుని అనుకోవడం కాదండి. దేవుడు ఎలాంటి వారిని వాడుకుంటాడు. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. ఎలాంటి వారినైనా ఎవరినైనా దేవుడు ఏం చేయాలి అనుకున్నప్పుడు వాడుకోగలడు. మనం కావాలంటే యేసు ప్రభు యొక్క వంశావళిలో మనం చూసినప్పుడు అందులో చాలా మంది దేవుని విరోధమైనటువంటి వారు కూడా ఉన్నారు. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలండి. అలాగే దేవుడు అనేక మంది వాడుకున్న వాళ్ళకి లోపాలు ఉన్నప్పటికీ వాడుకున్నాడు. అబ్రాహాములో చాలా లోపాలు ఉన్నాయి. అబ్రాహాం లోపాలు లేవా? సంసోన్ను దేవుడు వాడుకున్నాడు. దావీదు కూడా దేవుడు నిలబెట్టి వాడుకున్నాడు. అలాగే అపోస్తుల్లో కూడా అనేక రకాలుగా పేతురు బొంకాడు, శిష్యులందరూ పారిపోయారు. అయినా దేవుడు కృపగా దేవుడు తిరిగి తీసుకొచ్చి వాడిని అభిషేకించి ఏం చేశాడు? దేవుడు వాడుకున్నాడు. కాబట్టి దేవుడు మనల్ని వాడుకుంటున్నాడు కాబట్టి అందరికంటే మేము పరిశుద్ధులము, అందరికంటే మేము పవిత్రులము, అందరికంటే మేమే, ఇక మిగతా వాళ్ళందరూ కూడా ఏదో పాపులు అని ఏ మాత్రం కూడా నీ మట్టుకు నీలో ఒక అతిశయము కావచ్చు, లేకుంటే ఒక స్వనీతి కావచ్చు, ఉండడానికి వీలు లేదు. ఒక నిజమైనటువంటి యొక్క దేవుని సేవకుడు లేకుంటే దేవుని శిష్యుడు, యేసుప్రభు శిష్యుడు కావాలంటే, నిజముగా పరిపూర్ణ అవ్వాలంటే మొట్టమొదట స్వార్థాన్ని ప్రియులారా, స్వయమును, అహమును ఏం చేయాలి? చంపాలి. ఈ అహం అనేటువంటిది మనిషిని నాశనానికి తీసుకుని వెళ్తుంది, దేవుని చిత్తానికి లోబడకుండా చేస్తుంది. బాగా అర్థం చేసుకోవాలండి. కాబట్టి ఇక్కడ దేవుడు ఎఫ్రాయిము నాయకుడిగా పెట్టాడు. ఈ మనస్సే బెంజమీను ఏం చేశారు? ఆయన నాయకత్వానికి ఏం చేశారు? లోబడ్డారు. కాబట్టి ఈ వాక్యం ఏంటంటే ప్రతి ఒక్కరు అర్థం చేసుకోలేని తెలుస్తా ప్రియులారా, మన మీద దేవుడు ఎవరి నాయకులుగా పెట్టినప్పటికీ ఆ నాయకత్వానికి లోబడాలి. అలాగే దేవుడు సరే నిలబడి ఎవరు మనకు ఉపదేశం చేసినా, లేకపోతే ఒకరు ఒక హెచ్చరిక చేసినా, ఒకరు గద్దించినా, లేకపోతే ఒకరు ఆలోచన చెప్పినా, అది చిన్నవారు పెద్దవారు కాదు, కానీ దానికి పరిపూర్ణంగా లోబడి నడిచినటువంటి వాడు నిజంగా ధన్యుడు, నిజంగా ధన్యుడు అండి ప్రియమైన పిల్లారా. ఇలాంటి మనసు, ఇలాంటి హృదయము ఇమ్మని ప్రతి ఒక్కరు ఈ వాక్యం ప్రతి ఒక్కరు ప్రార్థించాలి ప్రియమైన పిల్లారా. అర్థమవుతుందండి? ప్రతి ఒక్కరూ ప్రార్థించాలి. ఈ స్వార్థాన్ని, స్వయమును ప్రియులారా జయించడానికి నిన్ను ఏం చేయాలి? పరిశుద్ధాత్మ దేవునికి అర్పించుకోవాలి ప్రియులారా. చాలాసార్లు నా వయసు ఎంత, వాడి వయసు నాకు చెప్తాడా, నా అనుభవం అంత లేదు వాడు చెప్తాడా? ప్రియమైన పిల్లారా, ఇలాంటి అహంభావంతో గర్వముతో ఇవన్నీ అంటే అహం అంటారు దేని అహం. ఈ అహము సేవకులు ఉండడానికి వీల్లేదు, ఏ విశ్వాసులు కూడా ఉండడానికి వీల్లేదు ప్రియమైన. వీడిని ఎవడైతే జయిస్తాడో వాడు ధన్యుడు.
వాడు దేవునితో సన్నిహిత సంబంధం కలిగి ఉంటాడు. విషయాన్ని బాగా అర్థం చేసుకోవాలి. మరి ఇప్పుడే నేను దేవునితో మంచి సంబంధం కలిగి ఉన్నానని మీరేం కావాలి, భ్రమపరచబడవద్దు. ఇంకా సన్నిహితమైన సంబంధము ఉంది దేవునిలో. నీవు ఒక్కొక్క బలహీనతను, ఒక్కొక్క శరీరమైన స్వభావాన్ని ఎప్పుడైతే జయిస్తూ వస్తావో అప్పుడు నూతనమైన సన్నిధానాన్ని, నూతనమైనటువంటి ఒక ఆ ప్రసన్నతను ఏం చేస్తావు? అనుభవిస్తావు. ఇదొక దేవునితో ఉన్నటువంటి ఒక సంబంధం అండి. విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. ఎదుగుదల అంటే ఏంటిదండి? రోజులో నీలో శరీర క్రియలు తొలగించుకోవటం అనేది ముఖ్యముగా ప్రియులారా, స్వార్థాన్ని, స్వయమును. భవిష్యత్తులో శరీర కార్యాలు లేకపోవచ్చు. అందుకే ప్రియమైన బిలారా, కొరింథీ రాసినటువంటి రెండో పత్రిక, కొరింథీ రాసిన రెండో పత్రిక, కొరింథీ రాసిన రెండో పత్రిక, కొరింథీ రాసిన రెండో పత్రిక 7వ అధ్యాయం మొదటి వచనం చదవండి. 7:1. ప్రియులారా, మనకు ఈ వాగ్దానం ఉన్నవి గనుక దేవుని భయముతో పరిశుద్ధతను సంపూర్తి చేసుకొనుచు శరీరమునకును ఆత్మ కలిగిన సమస్త కల్మషము నుండి మనను పవిత్రులుగా చేసుకుందుము. ఇక్కడ పదము రాయబడింది ఏంటంటే, శరీరానికి ఆత్మకు కలిగిన సమస్త కల్మషము అన్నాడు. శరీరానికి కలిగిన కల్మషం ఏంటిది? ఆత్మ కలిగిన కల్మషం ఏమిటిది? అర్థమైందా? శరీరానికి కల్మషం ఉంది, అది మనకు అందరికీ తెలుసు, శరీర కార్యాలు. మరి ఆత్మ కలిగిన కల్మషం ఏంటిదండి చెప్పగలరా మీరు? ఆత్మ కలిగిన కల్మషం ఏంటిది? బారా అదే అహం అండి, స్వనీతి, స్వార్థము. ఇవి అంత ఈజీ కనబడేది కాదు. అర్థమైందండి? అంత ఈజీగా జయించేది కావు, కనిపెట్టేది కూడా కాదు.
కాబట్టి ఇలాంటి యొక్క ఈ శరీరానికి శరీరం కూడా కల్మషమే కాకుండా మన ఆత్మకున్న కల్మషం ఏం చేయాలి? శుద్ధి చేసుకోవాలి. అదే ప్రియులారా, కొన్నిసార్లు దేవుడు మనం తగ్గిస్తాడు, మన కింద ఉన్నటువంటి పైకి హెచ్చిస్తాడు. దానికి ఏం చేయాలి? నువ్వు సంపూర్ణ దీనుడివై దేవుని చేతికి అప్పగించుకోవాలి. ఉదాహరణకి సమూయేలు చిన్న బాలుడే, దేవుని వాక్యం అతనికి ప్రత్యక్షమైనప్పుడు ఏలి అంత వృద్ధుడు, పండు వృద్ధుడు, ఆయన వచ్చి అడుగుతున్నాడు, దేవుడు ఏం చెప్పాడు నాకు చెప్పు. దేవుడు చెప్పినప్పుడు సంపూర్ణంగా ఏం చేస్తాడు? అప్పగించుకున్న ప్రభు చిత్తం నెరవేర్చబడిన. అంతేగాని నాకు అంత నిధి లేదు, నువ్వెంత, నా గురించి నీకు చెప్పాడా అనలే, నా గురించి చెప్పాడా నీకు అని అనలేదండి ఆయన. బాలుడు దేవుని స్వరం విని చెప్పినందుకు దానికి పరిపూర్ణంగా ఏం చేస్తున్నాడు? నమ్మాడు, అప్పగించుకున్నాడు, ప్రార్థించాడు. ప్రియమైన బిడ్డ, ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఇక్కడ మనం చూసినప్పుడు ప్రియులారా, ఏమయ్యాడు ప్రియులారా? ఎఫ్రాయిం ఏమయ్యాడు? నాయకుడు అయ్యాడు. అతని నాయకత్వం కింద ఏం చేస్తున్నారు? మనష్షే, తర్వాత బెంజమీను. ఇంకా బెంజమీన్ అయితే అందరికి బాబాయ్ అవుతాడు, అయినా అందరికంటే చిన్న ఏం చేస్తాడు? కిందికి చేశాడు. అని ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి. అందుకనే ప్రతి విశ్వాసి కూడా, విశ్వాసి కావచ్చు, పరిచారకుడు కావచ్చు, సంఘ పెద్ద కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఏం చేయాలి? దేవుడు మనకి మీద నియమించినటువంటి వారికి ఏం చేయాలి? లోబడడం నేర్చుకోవాలి. లోబడటం నేర్చుకో. అంతేకాని లేక మనకంటే చిన్నవాళ్ళు, వయసులో చిన్న కావచ్చు, వాక్యం చెప్తున్నప్పుడు, పరిచర్య మనకు చేస్తున్నప్పుడు, హెచ్చరిస్తున్నప్పుడు దానికి ఏం చేయాలి? మనం పరిపూర్ణంగా విధేయత చూపించినప్పుడే ఇలా స్వయము స్వార్థాన్ని జయించినట్టు. ఆ స్థితిలోకి ఎప్పుడైతే నువ్వు ఎదుగుతావో నువ్వు నిజంగా నువ్వు ధన్యుడివి, ధన్యురాలివి ప్రియమైన సహోదరి సహోదరులారా. అంతేకాని వీడెంత, వీడి బ్రతికెంత, నాకంటే ఎక్కువ తెలుసా, నాకంటే వెనక్కొచ్చిన వాడు అని ఒకవేళ నీ హృదయంలో ప్రియులారా ఉన్నట్లయితే నీవు నిజంగా దేవుని చిత్తాన్ని, దేవుని నియమాన్ని ఏం చేస్తావు ప్రియులారా? ఏం చేస్తావు? దేవుని చిత్తాన్ని, దేవుని నియమాన్ని ఉల్లంఘించిన వాడు అవుతావు. ఆ నియమానికి లోబడిన వాడు అవుతావు. చివరికి దేవుని శిక్షకు పాత్రుడు అవుతావు. ఈ విషయాన్ని బాగా మనం అర్థం చేసుకోవాలండి. కాబట్టి ఈ యొక్క ఎఫ్రాయిము పాలెం ద్వారా మనం ఒక్కటి నేర్చుకోవాల్సింది ఏంటంటే ప్రియులారా, అందరికన్నా చిన్నవాడిని దేవుడు ఏం చేశాడు? అతన్ని నాయకుడుగా పెట్టినప్పుడు ఆయన కంటే, ఎఫ్రాయిం కంటే పెద్దవాడైన మనష్షే. తర్వాత ప్రియమైన పిల్లారా, ఆయన బాబాయ్ అయినటువంటి ఆ యొక్క బెంజమీను గోత్రం కూడా ఏమైంది? పరిపూర్ణంగా లోబడినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ విషయాన్ని మనము మర్చిపోకూడదు.